Hi friends, welcome to Jagan car drive. ఈరోజు మనం చేయబోయే వీడియో ఏంటంటే, ట్రాక్టర్ ఎలాంటి వాళ్ళు కొంటారు, ట్రాక్టర్తో లాభాలు ఏంటి, నష్టాలు ఏంటి, ఈరోజు ఫుల్ వీడియోలో తెలుసుకుందాం. ఓకేనా? వీడియో చూసే ముందు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ ఇవ్వండి, ఒక హైప్ అయితే ఇవ్వండి అబ్బా ప్లీజ్, దయచేసి. ఓకేనా? ట్రాక్టర్ కొనడం వల్ల లాభం ఎంత ఉంది, నష్టం ఎంత ఉంది, ఎలాంటి వాళ్ళు కొంటారు, ఎట్లా కొంటారు, ఎలాంటి వాళ్ళు కొంటే లాభం ఉంటుంది, ఎవరు కొంటే లా లాభం ఉండదు, అది మొత్తం తెలుసుకుందాం. ఓకే ఓకేనా ఫ్రెండ్స్, వీడియోకి వచ్చేద్దాం. మనం ట్రాక్టర్ కొనే ముందు ఏం ఆలోచిస్తామంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను డ్రైవర్ చేసినప్పుడు అరే ట్రాక్టర్ కొంటే బాగుంటుంది, ఇలా చేస్తే బాగుంటుంది, అది ఇది అని నేను చాలా సార్లు అనుకున్నాను. నేను గల్ఫ్ కంట్రీ వెళ్ళాను. గల్ఫ్ కంట్రీ వెళ్ళాక ఒక రెండు లక్షలు మూడు లక్షలు అప్పుడు కొద్దిగా ఉండే అమౌంట్. దాన్ని బట్టి ట్రాక్టర్ బొగ్గ నడుస్తుంది, నేను డ్రైవర్నే కదా, నేను నడుపుకోలేనా, నేను చేయలేనా అన్న ఉద్దేశంతో ట్రాక్టర్ కొన్నాను. కానీ ట్రాక్టర్ కొనే వాళ్ళు ఆలోచించేది ముందు ఏంటంటే, ఫస్ట్ మనకు ఒక ఐదు ఎకరాల పైన ల్యాండ్ ఉన్న వాళ్ళు మాత్రమే కొంటే దానికి ఏదైనా కొద్దిగా బెనిఫిట్ అయితే జరుగుతుంది. మన లాంటి వాళ్ళు ఎకరం, రెండు ఎకరాలు, మూడు ఎకరాల వాళ్ళు కొంటే మాత్రం అది అంతేం కరెక్ట్ కాదు. ఓకేనా? దీని గురించి మొత్తం తెలుసుకుందాం. ట్రాక్టర్ కొన్న తర్వాత పరిస్థితి, ఇంజన్ మాత్రమే తొమ్మిది లక్షలు పెట్టి అయితే ఇంజన్ కొంటాం. ఆ ఇంజన్కి వచ్చేసి మనం మూడు లక్షల డౌన్ పేమెంట్ అయితే కట్టాలి. డౌన్ పేమెంట్ కట్టిన తర్వాత ఇలాంటి ట్రాలీ కొనడానికి లక్ష యాభై వేలు అయితే పెట్టాలి కొత్త ట్రాలీకి. అలాగే వచ్చేసి కల్టివేటర్కి వచ్చేసి ముప్పై ఐదు వేలు పెట్టాలి. ఓకేనా? కల్టివేటర్ ముప్పై ఐదు వేలు, కేజీలు వచ్చేసి కేజీలు గొర్రు కలిసి అదొక ముప్పై ఐదు వేలు నలభై వేలు దానికి పెట్టాలి. ముప్పై ఐదు వేలు నలభై ఐదు వేలు దానికి పెట్టాలి. అలాగే వచ్చేసి అందరూ రూటర్ తెచ్చుకుంటారు, మన దగ్గర రూటర్ ఉండదు. అందరూ రూటర్ నడుస్తుంది కదా, రూటర్ తీసుకోవాలని దానికి ఒక లక్ష రూపాయలు అయితే పెట్టాలి. ఆ లక్ష దానికి పెట్టాలి. దానికి పెట్టిన తర్వాత మళ్ళీ ఏం జరుగుతుందంటే, అన్నీ తీసుకున్నాక మనకు గెర్రెలు కావాలి, ప్రతి ఒక్క ఐటమ్స్ కావాలి. ఈ ఇంప్లిమెంట్స్కే ఏమైనా ఒక మూడు లక్షల నుంచి నాలుగు లక్షల వరకు అయితే ఖర్చు అవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? దీనికి నాలుగు లక్షలు, ట్రాక్టర్కు ఏడు లక్షలు ఎనిమిది లక్షలు పెట్టేసి ఈ ఫైనాన్స్ అయ్యేసరికి పద్నాలుగు పదిహేను లక్షలు అయితే మనకు ఫైనాన్స్ తోటి అయితే ఖచ్చితంగా అవుతుంది. అలాగే వచ్చేసి ట్రాక్టర్ తీసుకున్న తర్వాత ఇంటికి వస్తాం. ఒక్క సీజన్ ఆరు నెలల దాకా ఈఎంఐ అయితే రాదు. మన పొలం పండిస్తే మన పొలం పండిస్తే మనకు వచ్చేది ఎనభై వేలు తొంభై వేలు, అన్ని ఖర్చులు వంగ లక్ష వస్తాయి కావచ్చు. లక్ష వచ్చిన తర్వాత ఈ ట్రాక్టర్కు సీజన్కి లక్ష రూపాయలు అయితే ఈఎంఐ కట్టాలి. ఓకేనా? వీటి బాధలు ఏంటి ఉంటుందంటే, ఫస్ట్ నేను ట్రాక్టర్ కొన్నాను కదా, నేనే ఓనర్ కదా అని ఒక్క సీజన్ మాత్రం పర్ఫెక్ట్ నడుపుతా. నెక్స్ట్ సీజన్ నేను నడపలేను. ఎందుకంటే అప్పుడు నాకు ఫస్ట్ ఒక రెండు సీజన్లు నాకేమైతుందంటే పైకి వచ్చేస్తాయి కొమ్ములు. ఎందుకంటే నేను ఒక ఓనర్, నేను ఎందుకు నడపాలి, ఒక డ్రైవర్ పెట్టుకుంటా పోనీ నెలకి ఇరవై వేలు అని. ఓకేనా? ఆ సీజన్ మొత్తం వచ్చేసి మనం కేజ్విల్ కానీ కల్టివేటర్ కానీ, కల్టివేటర్ ఒక నలభై నుంచి యాభై గంటలు దున్నుతాం కావచ్చు, కేజీలు వంద గంటల నుంచి నూట యాభై గంటలు కొడతాం కావచ్చు. ఓకేనా? నూట యాభై గంటలు కేజీలు కొట్టేసరికి మనం మినిమం ఒక నలభై యాభై వేల డీజిల్ అయితే వేయాలి. ఓకేనా? అంటే ఎక్కువ కావచ్చు తక్కువ కావచ్చు, అట్లా అని కాదు, డీజిల్ అయితే వేయాలి. మనకు వచ్చేసి రెండు లక్షల పనిచేస్తుంది. అప్పటికి పరిస్థితి ఆ డీజిల్కు పైసలు మన దగ్గర ఉండయి. మన ఉన్నది అమౌంట్ అయితే వేరే వాళ్ళ ట్రాక్టర్కి డౌన్ పేమెంట్కు, ట్రాలీ కల్టివేటర్ అయితే ట్రాక్టర్ డౌన్ పేమెంట్ మూడు లక్షలు కడుతూ వస్తుంది. కానీ ఈ ట్రాలీ వచ్చేసి నువ్వు నెట్ అమౌంట్ కట్టాక నీకు ట్రాలీ అయితే ఇవ్వడు, కల్టివేటర్ నెట్ కట్టాక కల్టివేటర్ ఇవ్వడు, అలాగే వచ్చేసి కేజీలు నెట్ కట్టాక కేజీలు ఇవ్వడు, రోటివేటర్ నెట్ కట్టాక రోటివేటర్ ఇవ్వడు. అలా అని మనం ఏం చేస్తామంటే ఆ డీజిల్కు అప్పు తీసుకొచ్చి పోస్తాం. అరే నా బండి నడవాలి, లేకుంటే రైతు దగ్గర ఒక రైతు ఎకరం దున్నుతాం, ఎకరానికి ఒక ఆరు వేలు అవుతాయి. ఆ రైతు దగ్గర ఒక డీజిల్ మందం క్యాన్ మందం తీసుకుంటాం. ఓకేనా? మన దగ్గర అప్పు లేనప్పుడు అప్పొద్దు, మన రైతు దగ్గర తీసుకుందాం, రైతు పైసలతోటి రొటేషన్ చేద్దాం అన్నప్పుడు దానికి ఎకరానికి ఆరు వేలు అవుతాయి. ఆరు వేలు అయినప్పుడు రైతు దగ్గర మనం ఒక మూడు వేలు తీసుకుంటాం. లావంటే ఇప్పుడున్న రోజులలో ఒక్క ట్రాక్టరు వంద గంటలు నూట ఇరవై గంటలు కష్టం, అతి కష్టం మీద కేజీలు కొడుతున్నారు. అలాగని వచ్చేసి మనం నే పంటకు లక్ష రూపాయలు ఈఎంఐ కట్టలేం. అలాగే వచ్చేసి మనము దీని ట్రాలీ కల్టివేటర్ వీటిలో బాకీ తెంపలేం. మన పర్సనల్ ఓన్గా మన ఫ్యామిలీ జరిగే ఏదైనా హాస్పిటల్ ఖర్చులు కానీ, పిల్లలకు స్కూల్స్ ఫీజులు కానీ, అవి కానీ ఇవి కానీ అవి అవన్నీ జరపలేం. ఒక్క ఇంటికి వచ్చేసరికి నెలకు ఏం కాదన్నా ఒక పదివేల రూపాయలు అయితే ఖర్చు వస్తుంది. సంవత్సరానికి చిన్న చిన్నపాటి ఇల్లుకు సంవత్సరానికి లక్ష ఇరవై నుంచి లక్ష ముప్పై వేలు నలభై వేలు దాకా ఓన్లీ ఫుడ్ ఖర్చు మాత్రమే ఇంటి ఖర్చు అయితే అవుతుంది. ఓకేనా? అలా వచ్చేసి స్కూల్ ఫీజులు అవి అంటే సంవత్సరంకు అవి ఒక ఒక ఇద్దరు పిల్లలు అనుకో అవి యాభై వేలు, లక్ష ఎనభై వేలు. అలాగే వచ్చేసి ప్రతి ఒక్కటి పోల్చుకుంటూ పోతే మనం అదృష్టం మంచిగా ఉండి అన్నీ బాగుంటే మంచి జరుగుతుంది. కానీ హాస్పిటల్ ఖర్చులు కానీ అవి అయితే ఇంకా మరీ ఘోరం అయితే జరుగుతుంది అది. అప్పుడు మనం పొలంలో లక్ష రూపాయలు వస్తాయి, మన ట్రాక్టర్కు లక్ష రూపాయలు వస్తాయి, రెండు లక్షల పనిచేస్తుంది.
ట్రాక్టర్ ఈఎంఐ లక్ష యాభై వేలు పనిచేస్తుంది అంతే, అంతకు మించి అయితే ఎక్కువ చేయదు. మెయింటెనెన్స్ ఎక్కువ ఎక్కడ అంటే మనం ట్రాలీ వర్కు అది ఇది చేస్తూ ఉంటే నడుస్తుంది. గత ఐదు పది సంవత్సరాల క్రితము ట్రాక్టర్లు తక్కువ ఉండే. అప్పుడు రైతులు అనేది ఈ సోయా మక్క అంటే ఇట్లా చిన్న చిన్న పనులు ఎక్కువ చేస్తుండే. ట్రాక్టర్ ఫీల్డ్ అనేది చాలా ఎక్కువగా ఉండే. అప్పుడు మంచిగా నడిచేది. ఇప్పుడు పరిస్థితి ఏముందంటే రైతులు మొత్తం వరేస్తుర్రు. వరి ఒక్కసారి కేజీలు కొట్టి పెట్టేసినామంటే మళ్ళా మూడు నెలలు దాకా సెల్ఫ్ కొట్టని సిచ్యువేషన్. అప్పటిదాకా ఇన్ని లక్షలు పద్నా పద్నాలుగు లక్షలు పెట్టుబడి పెట్టి ఆరు నెలలకు లక్ష రూపాయలు పనిచేస్తే మనకేం మిగులుతుంది చెప్పండి. ప్లీజ్ దయచేసి ట్రాక్టర్ కొనేవాళ్ళు నా పొలం దున్నితే ఒక నలభై వేలు యాభై వేలు నాకు ఖర్చు అవుతున్నాయి పొలం ట్రాక్టర్ పనికి అన్నప్పుడే దానికో యాభై వేలు మన చేతులు చేసుకొని చేసుకోవచ్చు. మనకున్నది రెండు ఎకరాలు, ఒక్క సీజన్ కొడితే ప రెండు సీజన్లకు పన్నెండు వేల రూపాయలు అవుతాయి. సీజన్కి పన్నెండు వేలు అవుతాయి, రెండు సీజన్లకు ఇరవై నాలుగు వేలు అవుతాయి, సంవత్సరానికి ఇరవై నాలుగు వేలు మన దానికి. ఆరు నెలలకు ఇరవై నాలుగు వేలకి ఆరు నెలలకు లక్ష రూపాయలు మనకైతే బట్టిని పడుతుంది. ప్లీజ్ దయచేసి ట్రాక్టర్ కొనే వాళ్ళు కొద్దిగా ఆలోచించండి, ఏదంటే అది తీసుకోకండి. మీకు అంత ట్రాక్టర్స్ తీసుకోవాలి చేయాలి అనుకుంటే ఎంతనో కొద్దిగా సెకండ్ హ్యాండ్ ట్రాక్టర్ తీసుకొని దాని గురించి అనుభవం తెలుసుకోండి. ఫస్ట్ అనుభవం తెలుసుకున్నాకనే బాయిలో పడండి. ఓకేనా ఫ్రెండ్స్, నేను మాత్రం ట్రాక్టర్ తీసుకొని రెండు వేల పద్దెనిమిదిలో తీసుకున్నా. ఇప్పటి వరకు మూడు లక్షల నాలుగు లక్షల సిలక్తో వచ్చిన ఇరవై ఐదు లక్షల బాకీ అయినా. నా పరిస్థితి ఏంటంటే నాకు ట్రాక్టర్ ఉంది నాకేం తక్కువ అని మోతేబారితోటి పోయి అంత పరిస్థితికి అయితే వచ్చింది. అప్పుడు రెండు వందల యాభై మూడు వందల గంటలు కొట్టేవాడిని, ఇప్పుడు వంద గంటలకు కూడా కొట్టలేని పరిస్థితి. చూడండి ప్లీజ్ దయచేసి ట్రాలీ వరకు మన వడ్ల కింద గుంజుతాం, వడ్లు గుంజుతాం. ఒక లావ్ అంటే ఒక యాభై అరవై ట్రిప్పులు కొడతాం. నాలుగు వందల రూపాయలు ట్రిప్పుకు, నాలుగు వందల రూపాయలు అయితే దానికి ఇరవై ఐదు రోజులు నెల రోజులు పనిచేస్తాం. వంద ట్రిప్పులు కొడితే నలభై వేలు వస్తాయి. నలభై వేలల్లా మనకు ఇరవై వేల ప పది పదిహేను వేల డీజిల్కే పోతాయి. ఒక ముప్పై వేలు మిగులుతాయి. ముప్పై వేలల్లా డైలీ మన ఖర్చు ఒక ఐదు ఆరు వందలు పోతుంది. చూడండి దయచేసి ఈ ట్రాక్టర్ మీద ఇన్వెస్ట్ పెట్టి ఇది చేసుకునే బదులు వేరే ఫీల్డ్ లెంకుంటే బాగుంటుందని అనుకుంటున్నా. ఎంత లాభం ఉందంటే అంత లాభం, పిచ్చి లాభం ఉంది ఆ ట్రాక్టర్లో.
ఇది గిట్లా కరెక్ట్ అయితే మన ట్రాక్టర్ డ్రైవర్స్ పర్ఫెక్ట్ తెలిసిన వాళ్ళు ఒకసారి కామెంట్ చేయండి. అది ఎలాంటి వాళ్ళకి నడుస్తుంది అంటే ట్రాక్టర్ నడిపించి time to time correct maintain చేసి పర్ఫెక్ట్ పైసలు వసూలు చేస్తే మాత్రమే మనకు ట్రాక్టర్. నాలాగా ఇక్కడ దున్నింది ఇక్కడే పోని, అక్కడ దున్నింది అక్కడే పోని అలాంటివి ఆలోచించుకున్న వాళ్ళు మాత్రం ట్రాక్టర్ తేకండి, తెచ్చి బాధపడకండి. తెచ్చేటప్పుడు మస్తు అనిపిస్తుంది. ఒక్కసారి ట్రాక్టర్ తేవాలని మైండ్ సెట్కి ఆలోచన వచ్చిందా, అది తెచ్చేదాకా మనసున పట్టదు అది. ఓకేనా? అది ఇప్పుడు పరిస్థితి ఏముందంటే ఏ బండి లేకుండా నేను డ్రైవర్గా ఉన్నప్పుడు ఒక్క సీజన్ నెల రోజులు మాత్రమే ఇప్పుడు కేజీలు కొడితే నేను నేనున్న అంటే నా సీనియారిటీ బట్టి నాకు ముప్పై వేలు అయితే ఖచ్చితంగా ఇస్తారు. నేను చేసే డ్రైవింగ్ని బట్టి నాకు హార్వెస్టర్ నడుపుతా, నేను నడుపుతా, అవన్నీ ఏదైనా చేసినా హార్వెస్టర్ నడిపినా ముప్పై నలభై వేలు ఖచ్చితంగా ఇస్తారు. సంవత్సరానికి సీజన్కి ముప్పై వేలు అంటే సంవత్సరానికి రెండే సార్లు వస్తుంది. వానాకాలం, ఈ ఈ సీజన్ రెండు రెండు సార్లు కేజీలు కొట్టి డ్రైవింగ్ కేజీల మీద వేయచ్చు. దాని మీద ఇరవై ఇరవై ఐదు వేలు వస్తాయి. రెండు పదంటకు యాభై వేలు వస్తాయి. హార్వెస్టర్ నడిపితే ముప్పై ముప్పై వేలు ఇది వస్తుంది. ఎంత అరవై లక్ష రూపాయలు ఇట్లా వస్తుంది. అలాగే మనం పొలం పండించిన పైసలు అది కూడా మన లక్ష్యం మనకు అట్లే మిగులుతాయి. ఓకేనా? ఇలా డ్రైవింగ్ చేసుకొని ఉంటే బాగుంటుంది. డ్రైవర్లు ఎప్పటికీ డ్రైవింగ్ చేసిన వాళ్ళు ఎప్పటికీ కూడా ట్రాక్టర్లు కొనకండి. నేను నడుపుతా, నేను సీనియర్ డ్రైవర్ను, నాతో అవుతుందని ఎవరు అనుకోకండి ప్లీజ్, దయచేసి. ట్రాక్టర్ కొన్నాక మనకు వితిన్ టూ ఇయర్స్లో వేరే వేరే ఆలోచనలు వస్తాయి. అప్పుడు ఆ టూ ఇయర్స్ దాకా ఎప్ ఎవరిని అడిగినా ట్రాక్టర్ కొన్న వెంటనే ఎవరిని అడిగినా యాభై వేలు కావాలంటే యాభై వేలు వస్తాయి, లక్ష కావాలంటే లక్ష వస్తాయి, రెండు లక్షలు అంటే రెండు లక్షలు అప్పులు ఇస్తారు. అవుటర్ టూ ఇయర్స్ తర్వాత ఆ ఇబ్బంది మనకేంటో అప్పుడు అర్థమవుతుంది. టూ ఇయర్స్ దాకా అర్థం కాదు, టూ ఇయర్స్ తర్వాత ఆ బాధ ఏంటో అర్థమవుతుంది. అప్పుడు టూ ఇయర్స్ తర్వాత ఆ బాధ ఎట్లా ఉంటుందంటే పరిస్థితి, ఈ ట్రాక్టర్ బాకీ తీరదు, మనం బయట ఎంజాయ్మెంట్ చేసిన ఆ బాకీలు తీరవు. ఆ టూ ఇయర్స్ నుంచి త్రీ ఇయర్స్ లోపు వెనకాల మొత్తం ఈ ఇంప్లిమెంట్స్ ఇవి అవి అంటే ఒక ఎనిమిది తొమ్మిది లక్షలు బాకీ అయిపోద్ది. అప్పటికి మనకు అటు ఇటు నాలుగు సంవత్సరాలు గడిచిపోద్ది. నాలుగు సంవత్సరాల తర్వాత ఎనిమిదికి పదహారు అవుతాయి. ప్లీజ్ దయచేసి ఆలోచించండి, కొనేవాళ్ళు ఆలోచించి తీసుకోండి. నేను చెప్పింది కరెక్టా కాదా? నేనైతే ఇప్పటికీ ఈ ట్రాక్టర్ తీసుకోకపోతే చాలా డబ్బులు ఉండేవి, ట్రాక్టర్ తీసుకొని చాలా అప్పులైపోయినా.
అలాంటి అప్పులు ఎవరు, పైసలు నా దగ్గర పైసలు ఉన్నాయి, నాకు ఎవ్వరితోటి అవసరం లేదన్నప్పుడే ట్రాక్టర్ తీసుకోండి తప్ప నీ దగ్గర లక్ష పెట్టుకొని ఈ రోజులలో అరే నీకేం బాధ యాభై వేలు డౌన్ పేమెంట్ కడితే బండి ఇస్తాడు. కానీ ఆ యాభై వేలు కడితే ఎంత బట్టిని పడుతుందో తీసుకున్న వాళ్ళకి తెలుసు. తీసుకొని బాధపడకండి. ఒకవేళ తీసుకోవాలనుకుంటే మంచిగా నీకు ఐదు నుంచి ఆరు ఎకరాలు ఉన్నదప్పుడే తీసుకోండి. వేరే వాళ్ళ మీద ఆధారపడి మాత్రం మా అన్నది ఉన్నది, మా తమ్ముడు ఉన్నది, నా చిన్నమ్మది ఉన్నది, నా పెద్దమ్మది ఉన్నది, మా కాకది ఉంది, మా యాయిది ఉంది, మా తాతది ఉంది అని మాత్రం ఎవ్వరు కూడా తీసుకోకండి. అవన్నీ ఆలోచించి తీసుకున్నప్పటికీ ఫెయిల్. ఓకేనా? ఎవరి మీద ఆధారపడి తీసుకున్నా ఫెయిల్. ఇప్పుడు మా ఇంట్లో మా ఇల్లే ఉంది సపోజ్, మా ఇంట్లో పది ఎకరాలు ఉన్నది. ఏ పది ఎకరాలు నాదే అనుకుని నేను తీసుకున్నాను అనుకో, ఏదో ఒక్క రోజు మా అన్నదమ్ములకు కొద్దిగా చిన్న మిస్టేక్ మా అన్నదమ్ములకు కాకుండా ఇంట్లో గొడవలు వచ్చినా అప్పుడు కూడా ఇదైపోద్ది.